హాయ్ ఫ్రెండ్స్, మన బుజ్జి తోట హైదరాబాద్ అయితే వస్తుంది. మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ నర్సరీ మేళా జరుగుతుంది. ఈ సంవత్సరం మన వృక్షవేద ప్లాస్టిక్ సెంటర్ వారు మన బుజ్జి తోటనైతే ఆహ్వానించారు. మరి నేనైతే వస్తున్నాను. మరి మీరు ఎవరెవరు వస్తున్నారు అన్నది నాకు కొంచెం కామెంట్లో తెలియజేయండి. నేనైతే పంతొమ్మిది తారీఖున ఉదయం నుంచి సాయంకాలం వరకు అక్కడే ఉంటాను. అలానే హైదరాబాద్లో నాలుగు రోజులైతే ఉంటాను. మీరు అక్కడే మనం ఆర్గానిక్ మేళాలో కలుసుకుందాం. అయితే బ్లాక్ అండి మనకి ఒకటి ఇరవై తొమ్మిది ముప్పై ఈ మూడు ఒకటి ఇరవై తొమ్మిది ముప్పై అని కూడానండి వారి స్టోర్లు అయితే ఉన్నాయి. అక్కడ మనం కలుద్దాము. మీరు అక్కడ ఏ ఈ మూడాట్లో ఎక్కడ అడిగినా నా వివరాలు అయితే చెప్తారు. మనందరం కలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, మొక్కలకి కావాల్సినవన్నీ కూడా ఒకే చోట దొరుకుతుంటే, ఎంత పండుగ జరుగుతుంటే మనం ఊరికనే ఉంటామా? చక్కగా వెళ్ళి కావలసిన మొక్కలు విత్తనాలు అన్నీ కూడా కొనుక్కుందాం. మరి నేనైతే రెడీ అండి. మీరు ఎవరెవరు వస్తున్నారు అన్నది కామెంట్లో తెలియజేయండి. మన బుజ్జి తోట హైదరాబాద్లో మరి నాలుగు రోజులైతే ఉంటుంది. బాయ్ అండి, అందరికీ నమస్తే.